రైట్ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కొలువుదీరి దాదాపు ఆమె ఎన్ను నడుస్తున్నా కూడా ఇచ్చిన హామీల మీద ఎక్కడ మాటలేదు అమలుకు సంబంధించిన కార్యకరణం లేదు ఎన్నికల ముందు గ్రామీణ ప్రాంతాల్లో రైతులు ఓట్లు వేయరేము గ్రామాలకు రాని భయంతో దేవుళ్ళ మీద ప్రమాణం చేసి రెండు లక్షల రుణమాఫీ చేసి తీర్థమైన ప్రకల్పాలు పలికి తప్ప దాన్ని అమలు చేస్తున్న విశ్వాసం ఉంది రెండు వేల ఐదు వందల రూపాయలు మహిళలకు ఇస్తాను పూర్తి లేదు కళ్యాణలక్ష్మి లక్ష రూపాయలతో పాటుగా తులని బంగారం ఇస్తాను అది లేదు ఇలా చదువుకునేటువంటి ఆడపిల్లలకి స్ఫూర్తి కొలిస్తానని చెప్పినప్పుడు అది లేదు రెండు వేల రూపాయల పెన్షన్ ఏం కర్మా నాలుగు వేల రూపాయలు కాకపోవడం అదిలేదు ఇవాళ రెండు లక్షల రూపాయలు లభి అది లేదు ఏది అమలు కాకపోగా చివరికి మళ్ళీ కరెంటు పోతలు మళ్ళీ గ్రామీణ ప్రాంతాల్లో ఎండిపోయిన పంటలు కాలిపోతున్న మోటార్లు మళ్ళీ పేలిపోతున్న ట్రాన్స్ఫర్లు ట్రాన్స్ఫర్లు మొదలైంది ఇవాళ హైదరాబాద్ నగరంలో భయకంపితలు అయిపోతున్నారు వ్యాపారం ఇవాళ బిల్డర్స్ రియల్ ఎస్టేట్ మొత్తం పొలిపోయింది ఎవరైనా రియల్ రియల్ ఎస్టేట్ వ్యాపారి ఒక పర్మిషన్ కోసం పెట్టుకుంటే ఒక ఎస్ఎఫ్టీకి యాభై రూపాయలు డెబ్బై ఐదు రూపాయలు ఇస్తే తప్ప పర్మిషన్ కాని దుస్థితి దాబురించింది మళ్ళీ మామూలుగా రాజ్యం నెల నెలా ఇవాళ అధికారులకు డబ్బులు ఇస్తే తప్ప పనులు జరిగే పరిస్థితులు అని చెప్పి ఇలా వాపసం ఆరు రిల్లెన్స్ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ కొత్త పర్మిషన్లు పాత గవర్నమెంట్ ఇచ్చే పర్మిషన్లు ఎవరైతే పని వాళ్ళని పిలిచుకొని గత ప్రభుత్వంలోనూ ఎన్ని డబ్బులు అలచపించినావు ఎన్ని డబ్బులు చెల్లించుకోవడం పనులు తెచ్చుకున్నావు మళ్ళీ అంతే మొత్తం డబ్బులు కూడా ఇవ్వమని చెప్పి డిమాండ్ చేసే పరిస్థితి వచ్చింది మనం భయ చేసి పెళ్లిచ్చి డబ్బులు తీసుకునే పరిస్థితి ఇవాళ రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత స్వయంగా ప్రధానమంత్రి గారు అతి తక్కువ కాలంలోనే అతి ఎక్కువ కరప్షన్కు పాల్పడ్డ ముఖ్యమంత్రి అతి ఎక్కువ కరప్షన్కు పాల్పడ్డ ప్రభుత్వం అని చెప్పి ఇవాళ స్వయంగా దేశ ప్రధానమంత్రి మోడీ గారు మాట్లాడే పరిస్థితి వచ్చిందంటే ఈ దేశ హోంమంత్రి గారే స్వయంగా వచ్చి డబుల్ ఆర్ ట్యాక్స్ అని చెప్పి వసూలు చేసే వసూలు చేస్తున్నారని చెప్పి కూడా పరిస్థితి అంటే ఈ ఈ ప్రభుత్వం ఇంత దుర్మార్గమైన ప్రభుత్వం ఎంత లంచగొండి ప్రభుత్వం ఎంత వేధింపులకు పాల్పడుతున్న ప్రభుత్వం ఎంత ఇలా అభివృద్ధి లోదకంగా పనిచేస్తున్న ప్రభుత్వమో ప్రజలు అర్థం చేసుకోవాలని చెప్పి మేము కోరుతూ ఉన్నాం ఇవాళ మూడు జిల్లాలు నల్లగొండ వరంగల్ ఖమ్మం జిల్లాల సంబంధ పట్టభద్రుల ఎన్నిక జరగబోతున్నాం ఈ పట్టభద్రుల ఎన్నికల్లో ఎవరు మనవాడు ఎవరు మందివాడు ఎవరు రేపు ప్రశ్నించగలరు ఎవరు రేపు తీర్క కూర్చోగలరు ఎవరు మన సమస్యలు మాట్లాడగలరు ఎవరు మన సమస్యల పట్ల మూడు ఉండాలని ఆలోచించి విజ్ఞులుగా మేధావులుగా అవగాహన పనులుగా ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇవాళ భారతీయ జనతా పార్టీ అట్టేమేందడి గారిని గుర్తించాలని చెప్పి ఈ జిల్లాలో అనేక కార్యక్రమం రేపు ఎందుకు వరంగల్ అమంత్రి తప్పకుండా ఇప్పుడున్న పరిస్థితుల్లో మాకున్న అండంతా కూడా యువకుల అండ కాబట్టి మేధావులన్న కాబట్టి చదువుకున్న అండ కాబట్టి ఈ పట్టపదంలో నూటికి నూరు శాతం భారతీయ జనతా పార్టీ